Palnadu జిల్లా నరసరావుపేటలో అగ్ని ప్రమాదం జరిగింది. కోట సెంటర్ స్వాతి షాపింగ్ మాల్ మాల్లో షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయి. దీంతో షాపింగ్ మాల్ పరిసరాల్లో పొగ కమ్ముకుంది. పొగ దట్టంగా కమ్మేయడంతో ఫైర్ సిబ్బంది లోపల వెళ్లడానికి పరిస్థితి నెలకొంది. రెండవ ఫ్లోర్లోకి పొగ వ్యాపించడంతో సిబ్బందిని బయటకు తరలించారు. ఈ క్రమంలో ఓ మహిళ సొమ్ముపెల్లి పడిపోయింది. అగ్నిమాపక సిబ్బంది మంటలు ఏర్పడటంతో యత్నిస్తున్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలో అగ్ని ప్రమాదం జరిగింది. కోట సెంటర్ స్వాతి షాపింగ్ మాల్లో షార్ట్ సర్క్యూట్ తో మంటలు చెలరేగాయి. దీంతో షాపింగ్ మాల్ పరిసరాల్లో పొగ కమ్ముకుంది. పొగ దట్టంగా కమ్మేయడంతో ఫైర్ సిబ్బంది లోపలికి వెళ్లలేని పరిస్థితి నెలకొంది. రెండో ఫ్లోర్లోకి పొగ వ్యాపించడంతో సిబ్బందిని బయటకు తరలించారు. ఈ క్రమంలో ఓ మహిళ సొమ్మసిల్లి పడిపోయింది. అగ్నిమాపక సిబ్బంది మంటలు ఏర్పేందుకు యత్నిస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
పల్నాడు జిల్లా నరసరావుపేట స్వాతి షాపింగ్ మాల్ అయితే భారీగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఏదైతే షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే గత నాలుగు గంటల నుంచి కూడా మంటలు అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నా కూడా కనీసం మంటలు అదుపులో రాలేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే మొదటి మొదటి అంతస్తు, రెండో అంతస్తు, మూడో అంతస్తులోకి కనీసం మంటలను ఆర్పే ప్రయత్నం చేయడానికి ఫైర్ అధికారులు వెళ్ళడానికి కూడా దారి లేకుండా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఏదైతే పొగ ఎక్కువగా వ్యాపించడం వల్ల అందులో మొదట ఫ్లోర్ లో పనిచేస్తున్నటువంటి కొంతమంది సిబ్బంది ఇప్పుడు సమస్యలు పడిపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఆ సమస్యలు పడిపోయిన సిబ్బందిని హాస్పిటల్కి అయితే తరలించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే గత నాలుగు గంటల నుంచి కూడా పల్నాడు నరసరావుపేట స్వాతి షాపింగ్ మాల్ అయితే భారీగా మంటలు అయితే ఎగసిపడుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. పూర్తిగా ఏదైతే ఫైర్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఈ ఇప్పుడు ఫైర్ కంట్రోల్ చేసే దాఖలాలు అయితే లేవని కూడా చెప్పుకోవచ్చు. గతంలో కూడా ఇదే షాపింగ్ మాల్లో ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్ కూడా జరిగింది. ఆ ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు అప్పటికే అధికారులు అప్రమత్తం అయ్యి ఉంటే ఈ రోజు ఫైర్ యాక్సిడెంట్ అయినా సరే ముందు ఫైర్ కంట్రోల్ చేయడానికి దారాన్ని ఉండేది. ఏదైతే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అయితే లేదని కూడా చెప్పుకోవచ్చు. ఏదన్నా ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ప్రతి షాపింగ్ మాల్కి ఉండాలా. అయితే నరసరావుపేటలో దాదాపుగా ఇరవై షాపింగ్ మాల్ అయితే ఉన్నాయి. ఇరవై షాపింగ్ మాల్ సంబంధించి ఎలాంటి ఫైర్ యాక్సిడెంట్ అయినా సరే సిబ్బంది ఎగ్జిట్ అవడానికి ఎలాంటి మార్గం లేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా palnadu జిల్లా ఫైర్ అధికారులు మాత్రం మామూలు మత్తులో మునిగి తేలుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. కేవలం ఆ మామూలు తీసుకొని పర్మిషన్లు అయితే ఇస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఆ బిల్డింగ్ ఏదైతే రెండో ఫ్లోర్ మూడో ఫ్లోర్ లోకి వెళ్ళడానికి పక్క బిల్డింగ్ మీద నుంచి ఒక జేసీబీని తీసుకొచ్చి ఆ జేసీబీ సాయంతో ఒక ఆ గోడను అయితే పగలగొట్టారు. ఆ గోడను పగలగొట్టిన అనంతరం ఆ ఫైర్ అధికారులు కూడా ఆ బిల్డింగ్ లోకి చొరబడ్డారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏ దాదాపుగా గంటన్నర ఏదైతే ఆ బిల్డింగ్ పగ పగలగొట్టడానికి గంటన్నర సమయం పట్టిందని కూడా చెప్పుకోవచ్చు శ్రీజ. అయినా ఇప్పటికే నాలుగు గంటలైనా సరే ఇప్పటి వరకు ఎలాంటి ఫైర్ అయితే కంట్రోల్ అవ్వలేదని కూడా చెప్పుకోవచ్చు శ్రీజ. అధికారులు అయితే పూర్తిగా ఆ palnadu ఫైర్ అధికారులు అయితే పూర్తిగా నిర్లక్ష్యంగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. తూతు మంత్రంగా కానీ ఎప్పటికప్పుడు నామమాత్రంగా తనిఖీలు చేస్తున్నారు, ఎప్పటికప్పుడు మామూలు తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. గతంలో కూడా ఇదే తరహాలో రెండు మూడు షాపింగ్ మాల్లో కూడా జరిగింది. షాపింగ్ మాల్లో జరిగిన తర్వాత కనీసం ఎలాంటి అవేర్నెస్ కార్యక్రమాలు కూడా చేయడం లేదని కూడా చెప్పుకోవచ్చు. ఏ రోజు కూడా ఏ షాపింగ్ మాల్లో కూడా తనిఖీలు తనిఖీల్లో భాగంగా కూడా వెళ్ళట్లేదని కూడా చెప్పుకోవచ్చు శ్రీజ. అసలు ఓవరాల్ గా చూసుకున్నట్టయితే palnadu జిల్లాలో ఫైర్ అధికారులు ఏ షాపింగ్ మాల్లకు వెళ్ళి కనీసం తనిఖీలు చేయడం కానీ, ఫైర్ కు సంబంధించిన అన్ని సామాగ్రిలు ఉన్నాయా లేవా, లేదా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే సిబ్బంది సురక్షితంగా బయటకు వెళ్ళడానికి ఎగ్జిట్ మార్గం ఉందా లేదా అనే కోణంలో కూడా పూర్తిగా అధికారులు అయితే తెలుసుకోవడంలో వైఫల్యం చెందారని కూడా చెప్పుకోవచ్చు శ్రీజ. అసలు గతంలో కూడా ఇదే తరహాలో ఆయిల్ మిల్లులు అయితే జరిగింది. అప్పుడు కూడా అదే ఆయిల్ మిల్లులో కూడా పూర్తిగా ఒక యాభై మంది సిబ్బంది అయితే ఉన్నారు. ఆ యాభై మంది సిబ్బంది కూడా ఎంతో కష్టం మీద ప్రాణాలతో బయటపడ్డారని కూడా చెప్పుకోవచ్చు. అయితే అసలు ఏదైతే నరసరావుపేట ఒక మార్కెటింగ్ హబ్ గా అయితే ఉండింది. మార్కెటింగ్ హబ్ లో సుమారుగా ఇలాంటి షాపింగ్ మాల్ వంద నుంచి రెండు వందల దాకా ఈ షాపింగ్ మాల్ అయితే ఉంటాయి. ఈ షాపింగ్ మాల్ ఏ ఒక్కదానికి కూడా ఫైర్ కు సంబంధించిన పూర్తిగా ఆ అధికారికంగా పర్మిషన్లు అయితే ఏ ఒక్కటి ఏ ఒక్కటి కూడా లేవని కూడా చెప్పుకోవచ్చు శ్రీజ. ఇలాంటి ఫైర్ ఏదైతే ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్లు జరుగుతాయో ఆ జరిగినప్పుడే అధికారులు తక్షణ వీటి మీద యాక్షన్ తీసుకుంటామంటారు. తర్వాత ఎలాంటి యాక్షన్ తీసుకున్నామని మీడియా వాళ్ళు అడిగినా సరే మీడియా వాళ్ళకు నిర్లక్ష్య సమాధానం చెబుతున్నారని కూడా చెప్పుకోవచ్చు శ్రీజ. ఏదైతే జిల్లా అధికారి ఫైర్ జిల్లా అధికారి జిల్లా ఎంత జిల్లా హెడ్ క్వార్టర్ లో ఉండాల్సిన అధికారి జిల్లా హెడ్ క్వార్టర్ లో ఉన్నాడు. గుంటూరు నుంచి డైలీ రావడం వెళ్ళడం అయితే చేస్తా ఉంటాడు. అయితే జిల్లా అధికారి ఎప్పుడు అందుబాటులో ఉండడని కూడా చెప్పుకోవచ్చు శ్రీజ. అయితే ఒక జిల్లా హెడ్ క్వార్టర్ లో సుమారుగా రెండు నుంచి మూడు ఫైర్ బండ్లు ఉండాలా, కానీ నరసరావుపేటలో ఒక ఫైర్ బండి ఒక్కటే ఉంది. ఆ ఫైర్ బండితోనే దాదాపు నాలుగు గంటల నుంచి కూడా ఏదైతే ఫైర్ ని ఆపే ప్రయత్నం అయితే చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు శ్రీజ.
Thank you Swamy.